ఎన్నిసార్లు సరిచేసినా కుక్కతోక వంకర అన్నట్లు పెహల్గాం సంఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ కి బుద్ధి చెప్పినా ఇంకా తనని రెచ్చగొట్టే శైలి మారడం లేదు. మళ్ళీ ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అలానే ఉద్రిక్తత రేపేందుకు ప్రయత్నిస్తుంది. ఇండోపాక్ సరిహద్దు సమీపంలోని కాట్మారియాన్, ఆర్ఎస్ పూర ప్రాంతాల్లో బిఎస్ఎఫ్ సిబ్బంది ఒక అనుమానాస్పద పావురాన్ని పట్టుకున్నారు. ఆ పావురం కాళ్ల వద్ద కట్టిన ఒక కాగితం చూసి వెంటనే అప్రమత్తమయ్యారు. ఆ చీటీలో ఏముంది అంటే జమ్మూ స్టేషన్ ఐఈడి బ్లాస్ట్ అని ఆంగ్లంలో రాసి ఉండగా ఉర్దూలో కాశ్మీర్ హమారా హై, వక్త్ ఆగయా హై అని వంటి సందేహాలు రాసి ఉన్నాయి. దీంతో వెంటనే బిఎస్ఎఫ్ అధికారులు జమ్మూ కాశ్మీర్ పోలీసులకు సమాచారం అందించారు. జమ్మూ టావి రైల్వే స్టేషన్ సహా పలు ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఈ సంఘటనపై ఇంటెలిజెన్సీ విభాగం దర్యాప్తు ప్రారంభించింది. పావురం పాకిస్తాన్ వైపు నుంచి పంపబడిందా లేక స్థానికంగా ఎవరైనా భయపట్టే ఉద్దేశంతో పంపించారా అనే కోణంలో విచారణ జరుగుతోంది. పావురం ద్వారా వచ్చిన ఈ నోటు దేశ భద్రతా సంస్థలను అలర్ట్ చేస్తూ మరోసారి సరిహద్దు ప్రాంతాల్లో పాకిస్తాన్ కుట్రలు సాగుతున్నాయా అన్న అనుమానాలు రేకెత్తిస్తుంది.